ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం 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 ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇదానీం వయం సర్వే అష్టావింశత్యధిక శతతమ శ్లోకే ప్రవిశామః. 128 శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. సర్వవేదాంత సంవేద్య సత్యానందస్వరూపిణి లోపాముద్రార్చిత లీలాక్లుప్త బ్రహ్మాండ మండల. సర్వవేదాంత సంవేద్య సత్యానందస్వరూపిణి లోపాముద్రార్చిత లీలాక్లుప్త బ్రహ్మాండ మండల. ఇక్కడ ఎక్కడెక్కడ పదం ఆపుతున్నామో చూడండి. 8 అక్షరాలు అయిన తర్వాత ఆపడం అనేది కాదు, ఇక్కడ నామం ఎక్కడవుతుందో అక్కడ ఆపాలి. సర్వవేదాంత సంవేద్య ప్రథమం, సత్యానంద స్వరూపిణి ద్వితీయం, లోపాముద్రార్చిత తృతీయం, లీలాక్లుప్త బ్రహ్మాండ మండల చతుర్థం. చతుష్పది అయం శ్లోక. ఇక్కడ లోపాముద్రార్చిత అన్నప్పుడు 16 అక్షరాలు ఉండాలి కదా, మరి మిగతా 10 అక్షరాలు లీలాక్లుప్త బ్రహ్మాండ మండల. లోపాముద్రార్చిత దగ్గర ఆపి లీలాక్లుప్త బ్రహ్మాండ మండల అని చదవాలి. అర్థవంతంగా చదివితేనే మనకు పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆగ్రహం ఉంటూ ఉండదు, గమనించాలి. చాలామంది తెలియక అంటుంటారు, అమ్మవారి నామాలు సరిగ్గా చదవకపోతే అమ్మవారి కోపం వస్తుంది. ఎవరికండి కోపం వచ్చేది? మనకు. కోపతాపాలు మనకుంటాయి, అమ్మవారికి ఎందుకుంటాయి? జ్ఞానస్వరూపిణి, తేజోరూపిణి, అనుగ్రహస్వరూపిణి. రాక్షసుల విషయంలో ఆగ్రహం నటించారు అమ్మవారు, అంతే. అంతే అమ్మవారికి ఎటువంటి కోపము ఉండదు అమ్మవారికి. కాకపోతే అర్థవంతంగా స్పష్టంగా బీజాక్షరాలతో అమ్మవారి నామాలు స్మరించినట్లయితే మనకు పరిపూర్ణమైనటువంటి దివ్యానుగ్రహం కలుగుతుంది. లేకపోతే ఏదో కొంత పుణ్యం లభిస్తుంది, పుణ్యం లభిస్తుంది కానీ పరిపూర్ణమైన పుణ్యం, పరిపూర్ణమైన ఒక ఆత్మ సంతృప్తి, ఆత్మవిశ్వాసం, అమ్మవారి దివ్యానుగ్రహం మనకు కలుగుతుంది అనే ఒక విశేషమైన అనుగ్రహ స్థితి అర్థవంతంగా స్పష్టమైన ఉచ్చారణతో నేను ఎలా చెప్తున్నానో అలా చెప్పడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా అమ్మవారి దివ్యానుగ్రహం కలుగుతుంది. అంతే ఇక్కడ ఏం చెప్పారు? సర్వవేదాంత సంవేద్య. ఈ మాట ఎందుకు చెప్పానంటే ఈ శ్లోకంలో రెండో వరుసలో లోపాముద్రార్చిత అక్కడ ఆపాలి, లీలాక్లుప్త బ్రహ్మాండ మండల ఒక నామంగా చెప్పాలి. సర్వవేదాంత సంవేద్య. వేదాంతం అంటే ఏమిటండి? వేద అంత విడదీయండి, వేద అంత వేదములలో చివరి భాగం ఏమిటి? ఉపనిషత్తు. వేదంలో నాలుగు భాగాలు ఉంటాయండి. సంహితా భాగం, బ్రాహ్మణక విభాగం, ఆరణ్యక విభాగం, ఉపనిషద్ విభాగం. సంహితా భాగం అంటే, సంహితా విభాగం అంటే మంత్రభాగం. ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరాలతో ఉంటుంది. బ్రాహ్మణక విభాగం అంటే దాని యొక్క విశేషమైన ఆ మంత్ర నిర్వచనం, ఆ మంత్రానికి ఏమి ఒక విశేషమైన వ్యాఖ్యానం లాంటిది, అది బ్రాహ్మణకం అంటే వ్యాఖ్యానం. బ్రహ్మజ్ఞానంతో ఋషులు అందించిన వ్యాఖ్యానం బ్రాహ్మణకం. ఇంకా ఆరణ్యకం అంటే ఆ మంత్రాన్ని ఎలా వినియోగించాలి, దేనికి ఉపయోగించాలి, మంత్రంలో ఏమిటి ప్రయోజనం అంటే వినియోగం, ఉపయోగం, ఇంగ్లీష్లో యూటిలైజేషన్ అంటారు, అది దాన్ని ఆరణ్యకం అంటారు. ఇంకా నాలుగో భాగం ఉపనిషత్. ఉపనిషత్ అంటే ఆ మంత్రాల యొక్క స్వరూపాన్ని, ఆ మంత్రాల యొక్క వ్యాఖ్యానాన్ని సులభమైన సంస్కృత పదాలతో శ్లోకాలలోనూ వచనాల్లోనూ అందించేదే ఉపనిషత్తు. 8 ఉపనిషత్తులు ఉన్నాయి. అందులో 10 ఉపనిషత్తులు అమ్మవారిని గురించి వర్ణించేవే. త్రిపురోపనిషత్తు, త్రిపురతాపన్యోపనిషత్తు, భావనోపనిషత్తు, సీతోపనిషత్తు, బహురీజోపనిషత్తు, అమ్మవారి ఉపనిషత్తులు. అది ఇక్కడ అర్థం. సర్వవేద అంత సంవేద్య, సర్వ వేదాంత సంవేద్య, అన్ని వేదాంతముల చేతను తెలుసుకోబడేవారు అమ్మవారు. సత్యానంద స్వరూపిణి. అసలు ఆనందం అంటే ఏంటండి? ఆనందం సంతోషం ఒకటేనా? ఒకసారి ఆలోచించండి. కాదు. సంతోషం తాత్కాలికం, ఆనందం శాశ్వతం. సహస్రనామ స్తోత్రం పారాయణ చేస్తున్నాం, ఆ నామాలు అంతరార్థం వింటున్నాం, ఎక్కడ ఆపాలో అక్కడ ఆపుతూ చదువుతున్నాం, ఒక విశేషమైన ఆనందం కలుగుతుంది. ఇది శాశ్వతం, ఎప్పుడూ ఉంటుంది. ఆ ఆనందానుభూతి ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. సంతోషం వేరు. ఏదో మనకి ఇష్టమైన పదార్థం తిన్నాం, ఓ లడ్డూ తిన్నాం, లేదా బూరెలు తిన్నాం, గారెలు తిన్నాం, ఎంతసేపు ఉంటుందంటే సంతోషం? కొంతసేపే. అంటే తాత్కాలికమైనది సంతోషం, శాశ్వతమైనది ఆనందం. దేహం వెళ్ళిపోవచ్చు. ఈ దేహం వెళ్ళిపోయినా ఈ దేహంలో ఉన్న జీవాత్మ వెంట వస్తుంది ఈ ఆనందం, అది శాశ్వతం.
అది ఇక్కడ అర్థం. సత్య ఆనంద స్వరూపిణి, అటువంటి స్థిరమైన ఆనందమే అమ్మవారి స్వరూపం. అలా అమ్మవారిని సేవిస్తే అమ్మవారు ఒక అద్భుతమైన ఆధ్యాత్మికమైన ఆనందాన్ని అనుగ్రహిస్తారు. సత్య ఆనంద స్వరూపిణి. లోపాముద్రార్చిత. మునిపత్నులు చాలామంది ఉన్నారు. అగస్త్యుల వారి భార్య, ఇప్పుడు సహస్రనామాలు వింటున్నవారు ఎవరు? అగస్త్యుల వారు. చెప్తున్నవారు హయగ్రీవ స్వామి వారు. మనకి పూర్వపీఠికలో వచ్చింది. అగస్త్యుల వారి భార్య లోపాముద్ర. ఆవిడ ఒక గొప్ప విదర్భ రాజకుమారి. ఆవిడ విదర్భ రాజకుమారి. ప్రత్యేకంగా మహర్షి యొక్క గొప్పతనాన్ని గుర్తించి ఆయన వివాహం చేసుకుంది, తపస్సు చేసింది, అమ్మవారిని సేవించింది. మునిపత్నులలో అమ్మవారి యొక్క దివ్యానుగ్రహం పొందిన వాళ్ళల్లో ప్రసిద్ధి పొందినవారు లోపాముద్రాదేవి. అంతే ఇక్కడ ఏం చెప్పారు? లోపాముద్ర అర్చిత, లోపాముద్ర అర్చిత, లోపాముద్రాదేవి చేత పూజించబడిన వారు. లీలా క్లుప్త బ్రహ్మాండ మండల, లీలా క్లుప్త బ్రహ్మాండ మండల, లీలా క్లుప్త బ్రహ్మాండ మండల. ఇక్కడ క్లుప్త అన్నప్పుడు కకారానికి కొమ్ము పెట్టి కింద లావత్తు రాసిస్తుంటారు, అంటే ముద్రణలో సౌకర్యం లేక. కానీ అసలు పదం అది కాదండి. క్లుప్త అన్నప్పుడు కకారానికి అలువు పెట్టాలి. మనకి వర్ణాల్లో అరు అరు అలు అలు ఉన్నాయి స్వరాల్లో, అచ్చుల్లో. అలు అలులు చెప్పట్లేదు ఉపాధ్యాయులు, ఎందుకంటే వాటితో ఆ అక్షరాలు ఉన్న వాక్యాలు పదాలు కనిపించట్లేదు కనుక. కనిపించట్లేదంటే వీళ్ళు చూడకపోవటం, వాళ్ళు తెలియకపోవడం. పగలు నక్షత్రాలు కనిపించట్లేదు, లేవంటామా? తప్పు కదా. ఉన్నాయి. క్లుప్త అదే కకారం రాసి కకారానికి అలువు పెట్టాలి. అలు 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 అలు. క్లుప్త. క్లుప్త అంటే నిర్మించబడిన, సంక్షిప్తమైన, రెండు అర్థాలు. అలూకారహ అంటే శక్తి, అలూకారహ అంటే శక్తితత్వం. క్లుప్త అలూకారహ రెండింటితో పదాలు ఉన్నాయి, తను తక్కువ. ఇది లీలా క్లుప్త, లీలా క్లుప్త బ్రహ్మాండ మండల. లీలా విలాసంగా, క్లుప్త నిర్మించబడినటువంటి బ్రహ్మాండ మండల, బ్రహ్మాండములు కలిగిన వారు. అమ్మవారు చాలా లీలా విలాసంగా చిన్నపిల్లలు మట్టితో బొమ్మ చేస్తారు, సరదాగా కాగితాలతో పడవలు చేస్తుంటారు. ఎంత సరదా చేస్తారు, వెంటనే తీసి అవతల పడుతుంటారు. అమ్మవారు కూడా సరదాగా లీలా విలాసంగా బ్రహ్మాండాలు నిర్మిస్తుంటారు, ప్రళయకాలంలో తీసేస్తుంటారు. అది అమ్మవారి విశేషం. లీలాక్లుప్త బ్రహ్మాండ మండల. ఓం ఐం హ్రీం శ్రీం సర్వవేదాంత సంవేద్యాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సత్యానంద స్వరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లోపాముద్రార్చితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లీలాక్లుప్త బ్రహ్మాండ మండలాయై నమో నమః. స్వస్తి.